ఈరోజు మన భవానీపురం గాలిబ్ షహీద్ దర్గా మస్జిద్ దగ్గర ప్రొటెస్ట్ చేస్తున్నాము. దేని గురించి అంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద అవమానాల మాటలు చెప్పారు. బాబా ఢోంగి బాబా రామ్గిరి మహారాజ్ అని మహారాష్ట్రలో ఉంటారు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి అనాప్ షనాప్గా చెప్తున్నారు. అందుకని మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాను మహారాష్ట్ర గవర్నమెంట్తో ఇంకా సెంట్రల్ గవర్నమెంట్తో అది తొందరగా తగిన శిక్ష వేసి కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి చెప్పడానికి ఫస్ట్ హిందూ ధర్మంలో పెద్ద బుక్స్లో కూడా చదువు. నేను బాబా రామ్గిరి మహారాజ్కి చెప్తున్నాను, నా ఓన్ సజెషన్ చెప్తున్నాను. ఫస్ట్ నువ్వు ఋగ్వేద్, సామ్వేద్, అథర్వవేద్, యజుర్వేద్, భగవద్గీత ఈ పెద్ద బుక్స్లు చదివితే నీకు తెలుస్తాయి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ఏం రాసి ఉంది, ఆయన గురించి ఎంత మహాన్ మహాన్ వ్యక్తి అని రాసి ఉంది. మీరు ఇలాగా చదువుకొని ఇలాగా మాటలు చెప్తున్నారు. ఇది చాలా అనాప్ షనాప్ చెప్తున్నాను. ఇది అన్ని ప్రజల భావనలకి దెబ్బతీసి ఇలాంటి మాటలు చెప్తున్నారు. మన విజయవాడ ముస్లిమ్స్లో అందరూ సిక్కులు, ఈసాయిలు మొత్తం కలిసి ఇది తగిన శిక్ష వేయాలి, దానికి కఠిన చర్యలు తీసుకోవాలని. ఇంకా నా ఓన్ సజెషన్, బూతులు చెప్పటం లేదు, నా ఓన్ సజెషన్ చెప్తున్నాను రామ్గిరి మహారాజ్కి. రామ్ అని ఒక పేరు, ఒక మంచి పేరు రామ్ అంటే ఆ పేరు పెట్టుకొని నువ్వు ఇలాంటి చెడ్డ పని చేస్తున్నాను, చెడ్డ పని మాట్లాడుతున్నారు. రామ్ పేరు మార్చుకొని నువ్వు హరామ్గిరి అని పెట్టుకో పేరులో. రామ్ ఒక మంచి పేరు, ఒక మంచి పేరు పెట్టుకొని ఇలాగా ఢోంగి బాబా ఇలాగా ఇలాంటి మాటలు చెప్పకూడదు. అందుకని మన విజయవాడ ముస్లిం గాలిబ్ షహీద్ దర్గా నుంచి అందరు ప్రొటెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నారు కే రామ్గిరి మహారాజ్కి ఫారెన్ అరెస్ట్ చేయాలి, తొందరగా తగిన శిక్ష వేసి కఠిన చర్యలు తీసుకోవాలని మన డిమాండ్. నారే తక్బీర్, రిసాలత్, We want justice. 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 మన హిందుస్థాన్ కాన్స్టిట్యూషన్ అందరికీ ఒకటే. కొన్ని మంత్ ముందు, కొన్ని నెలల ముందు మన ఒక మత గురు ముస్లిం ముఫ్తీ మొహమ్మద్ సల్మాన్ అజహరీ సాహెబ్ ఒక చిన్న కవిత చెప్పారు. ఆ కవితలో ఒక మాట చెప్పారు. ఎవరి పేరు తీసుకోలే, ఎవరి పేరు దానిలో చెప్పలేదు. కానీ ఆయనకి అరెస్ట్ చేశారు. కానీ ఇది మొహమ్మద్ ప్రవక్త అంత మంచి మహాన్ మావుడు, మహాన్ వ్యక్తి మీద ఇలాంటి వ్యాఖ్యలు చెప్తున్నారు, ఇలాంటి మాటలు చెప్తున్నారు. ఇప్పుడు దాకా దానికి ఆయనకి.